పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు డివిజన్ కేంద్రంలో గురువారం బీజేపీ ఆధ్వర్యంలో పాలకుర్తి జనసభ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఏళ్లు దేశాన్ని పాలించి దేశానికి చేసింది ఏమీ లేదని ఆరోపిస్తూ, ప్రధాని మోదీ నాయకత్వంలో దేశంలో ఉగ్రవాదం తగ్గిపోయిందని తెలుపుతూ, తెలంగాణలో పదిహేడు సీట్లకు గాను పద్నాలుగు లేదా పదిహేను సీట్లను బీజేపీ గెలుస్తుందని జోస్యం చెబుతూ, త్వరలో జరిగే వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన ఆరూరి రమేష్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు పిలుపునిస్తూ, ప్రధానిగా నరేంద్ర మోదీ దేశంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మోదీని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా చేయడం జరుగుతుందన్నారు.
వికాసం ద్వారా మీరు ప్రయాణించేందుకు అవకాశం ఏర్పడుతుంది.
मैं आपसे इतना ही निवेदन करना चाहता हूं, बोलिए भारत माता की, भारत माता की जय, जय श्री राम, जय जय श्री राम।
జై.
बहुत बहुत धन्यवाद।
అదేవిధంగా ఈరోజు సమయం కొంచెం లేట్ అయింది. మీరందరూ కూడా అన్నిగా పంచకుండా ఆరు రమేష్ గారిని ఆశీర్వదించి పార్లమెంట్ పంపడం కోసం మీరందరూ కూడా సన్నద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, వరంగల్ నుంచి చేరికలు, అదేవిధంగా దయచేసి చందుపట్ల రమణారెడ్డి గారు, రాజేంద్ర రెడ్డి గారు,
क्षेत्र की इस जनसभा में हमारे लोकप्रिय प्रत्याशी भाई आरूरी रमेश जी, पूर्व विधायक भारती नैनी दवीराव जी, दवाराव जी, प्रभारी लोकसभा मुरलीधर जी गौड़ साहब, लोगाराम जी मोहन रेड्डी, किशोला जी मान, भाई भी राव साहब, अमरिंदर रेड्डी जी और मंच पर विराजमान पार्टी के सभी वरिष्ठ नेतागण और पार्टी के कार्यकर्ता बंधुओं,
ప్రియమైన సోదరి సోదరులారా, మీ అందరికీ నాకు నమస్కారం. ఈరోజు మీ ముందు శ్రీ ఆరు రమేష్ గారిని సమర్థిస్తూ అనేక మంది వేలాది మంది తరలివచ్చారు. అదేవిధంగా వేదిక మీద రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులకు, జిల్లా అధ్యక్షులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
वारंगल की प्राचीन और सुंदर संस्कृति को दुनिया भर से देखने के लिए लोग यहाँ आते हैं। वारंगल भारत की महत्वपूर्ण सांस्कृतिक धरोहरों वाले शहरों में चल रही हेरिटेज।